అధికారంలో ఉన్నప్పుడు Pawan Kalyan చెప్పులు చూపించి వాళ్ళ చెప్పుతో వాళ్ళే కొట్టుకున్నట్టు చేసుకున్న వైసీపీ లీడర్లకు ఇంకా బుద్ధి రావటం లేదు. Pawan Kalyan కొట్టిన దెబ్బకు వాళ్ళకు మైండ్ బ్లాక్ అయినా సరే ఇంకా పనికి మాలిన మాటలు మాట్లాడుతున్నారు. ఆ తొరిపల్ల బందరు పకోడీకి ఒళ్ళంతా ఎటకారమే. ఒంటికి అన్నం తింటున్నాడో లేకపోతే ఎటకారం తింటున్నాడు. తనకే దిక్కు లేదంటే పెద్ద పోటుగాళ్ళ తన కొడుకుని ఎన్నికల్లో నిల్చోబెట్టి సిత్తు సిత్తుగా ఓడిపోయి పరువు పోగొట్టుకున్నాడు. అయినా సరే సిగ్గు లేకుండా గొట్టాల ముందు కూకని తొర్రి పురాణం అంతా చెబుతున్నాడు. ఐదేళ్లు వైసీపీ అధికారంలో ఉన్నన్ని రోజులు Pawan Kalyan తిట్టాడు. జగనన్న ఆనందం కోసం అడ్డమైన బూతులు మాట్లాడాడు. ఇక ఇప్పుడు కూడా Pawan Kalyan మీద ఈసం కక్కుతున్నాడు. అసలు బుడ్డోడికి అంతంత బారెడు మాటలు అవసరమా చెప్పండి? Pawan Kalyan సినిమాల గురించి పేరు నానికి తెలీదా? పవన్ సినిమా విడుదలైతే థియేటర్ల దగ్గర ఎట్టా ఉంటుందో పేరు నానికి తెలీదా? అన్నీ తెలిసి కూడా ఎర్రి పుష్పంలో మాట్లాడితే రెచ్చిపోయి పేలాపనలు పేలితే ప్రజల చేతిలో పుచ్చరేగిపోతుంది. జగనన్న మీటింగులకు అద్దె జనాన్ని వేసుకెళ్లి ఐప్యాక్ డ్రామాలు చేసినట్టు కాదు. Pawan Kalyan వస్తే లక్షల మంది నిజంగానే అభిమానంతో వస్తారు. ఆ కటౌట్ పెడితే చాలే థియేటర్లు నిండిపోతాయి. జగనన్న మీటింగుల్లో గ్రీన్ మ్యాట్లు వేసి గ్రాఫిక్స్ చేసి జనం వచ్చినట్టు చూపించుకోవడం కాదు, పవన్ క్రేజ్ ఏరే లెవెలు. అట్లాంటి మనిషి గురించి చిల్లర పనులు చేసే Perni Nani మాట్లాడితే చాలా కామెడీగా అనిపిస్తుంది. గోదాములో రేషన్ బియ్యం ఎత్తుకెళ్ళి అమ్ముకున్న చవట, తప్పుడు పనులు తాను చేసి ఇంట్లో ఆడాల మీద కేసులు ఎట్టించిన చేతగానోడు Pawan Kalyan గురించి మాట్లాడుతున్నాడు. ఇంకా ఏటంటాడు, Pawan Kalyan సినిమాలు ఒకటి రెండు షోలకే ముగించేస్తారట. జగనన్న చెప్పమన్నాడేమో అట్ట, కానీ నిజమేటో ప్రజలకు తెలుసు. క్రేజ్ విషయంలో టాలీవుడ్లోనే కాదు, టోటల్ ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీలోనే Pawan Kalyan మించిన హీరో లేడు. రాజకీయాల్లో సైతం పవన్ కళ్యాణ్లా జీతం తీసుకోకుండా కమిట్మెంట్తో పనిచేసే నాయకులు చాలా అరుదు. అట్లాంటి మనిషి గురించి తక్కువ చేసి మాట్లాడితే ఆకాశం మీద ఊసినట్టే. అయినా జగనన్న దొంగల ముఠా నోటికి అడ్డా అదుపా. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు తమిళనాడు సూపర్ స్టార్ రజనీకాంత్ను ఇలాగే అవమానించారు. కానీ మొరగని కుక్క అర్థమైందా రాజా అంటూ రజనీ పేల్చిన డైలాగు వైసీపీని నట్టేట ముంచేసింది. ఎన్నికల్లో వైసీపీకి చాలా డ్యామేజీ చేసింది. ఇట్లాంటి ఎన్నో జరిగినా సరే వైసీపీ నాయకుల బుద్ధి మాత్రం మారటం లేదు. కుక్కతోక వంకర అన్నట్టు వాళ్ళ బుద్ధి ఎప్పుడు వంకరే. Pawan Kalyan మీద విమర్శలు చేయటం అంటే వైసీపీకి కొరివితో తలగొక్కున్నట్టే.